ఐపీఎల్ పాయింట్ల పట్టికలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అంచనాలతో బరిలోకి దిగిన జట్లు కింది నుంచి రెండు మూడు స్థానాల కోసం పోటీ పడుతుంటే ఒక్కసారి కూడా టైటిల్ గెలవని జట్లు టాప్ త్రీలో అదరగొడుతున్నాయి. ప్రస్తుతం ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో పదిహేను మ్యాచ్లు ముగిసిన తర్వాత పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్ టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. పంజాబ్ తాను ఆడిన రెండు మ్యాచ్లలోనూ గెలిచి అగ్రస్థానంలో ఉంది. ఇక రిషబ్ పంత్ జట్టును వీడడంతో కొత్త కెప్టెన్ అక్షర్ పటేల్ సారథ్యంలో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ జోరు కొనసాగిస్తోంది. లక్నో సన్ రైజర్స్పై విజయం సాధించి టేబుల్లో రెండో ప్లేస్లో ఉంది. గుజరాత్తో మ్యాచ్కు ముందు వరకు అగ్రస్థానంలో ఉన్న ఆర్సీబీ ప్రస్తుతం మూడవ స్థానానికి పడిపోయింది. మూడు మ్యాచ్లలో రెండింట్లో గెలిచి మూడో ప్లేస్లో కొనసాగుతోంది. టోర్నీ తొలి మ్యాచ్లో చిత్తుగా ఓడిపోయిన గుజరాత్ టైటాన్స్ ఆ తర్వాత బలంగా పుంజుకుంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో గెలిచి నాలుగవ స్థానానికి చేరింది. కోల్కతా నైట్ రైడర్స్ ఐదో ప్లేస్కు చేరింది. గురువారం సన్ రైజర్స్ను ఓడించి అట్టడుగు స్థానం నుంచి తన స్థానాన్ని మెరుగుపరుచుకుంది. ఇక టాప్ ఫైవ్లో నిలిచిన జట్ల ఖాతాలో నాలుగేసి పాయింట్ల చొప్పున ఉన్నాయి. ఆ తర్వాతి స్థానాల్లో ఉన్న జట్లు మాత్రం ఒక్కో విజయంతో రెండేసి పాయింట్లు సాధించాయి. Mumbai Indians, Lucknow Super Giants, Chennai Super Kings, Rajasthan Royals, Sunrisers Hyderabad జట్లు పాయింట్ల పట్టికలో తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ముఖ్యంగా గతేడాది రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ అత్యంత చెత్త ఆటతో అట్టడుగు స్థానంలో నిలిచింది. తొలి మ్యాచ్ గెలిచి టోర్నీని ఘనంగానే ఆరంభించిన హైదరాబాద్ తరువాత చేతులెత్తేసింది. వరుసగా మూడు ఓటములతో పదవ ప్లేస్కు పడిపోయింది. కాగా పాయింట్ల పట్టికలో దిగువన ఉన్న ఐదు స్థానాల్లో ఉన్న జట్ల ఖాతాలో మొత్తంగా పదిహేను టైటిళ్లున్నాయి. ఐదు సార్లు ఐపీఎల్ విజేతగా నిలిచిన ముంబై ఇండియన్స్ ప్రస్తుతం పాయింట్ల పట్టికలో ఆరవ స్థానంలో కొనసాగుతోంది. ఎప్పటిలానే సీజన్ను వరుస ఓటములతో ఆరంభించిన ఆ జట్టు కోల్కతాపై విజయంతో తొలి విజయాన్ని అందుకుంది. ఇక ఐదు ఐపీఎల్ ట్రోఫీలు గెలిచిన సీఎస్కే పరిస్థితి దారుణంగా ఉంది. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లో రెండు ఓడిపోయి ఎనిమిదవ స్థానంలో ఉంది. ఐపీఎల్ రెండు వేల ఎనిమిది ఛాంపియన్ రాజస్థాన్ రాయల్స్ మూడు మ్యాచ్లు ఆడి ఒక్క విజయంతో తొమ్మిదవ స్థానంలో ఉంది. మరోవైపు అత్యధిక పరుగుల జాబితాలో నికోలస్ పూరన్ టాప్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. మూడు మ్యాచ్లలో నూట ఎనభై తొమ్మిది పరుగులతో ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా ఉన్నాడు. అలాగే పర్పుల్ క్యాప్ రేస్లో Chennai Super Kings spinner Noor Ahmad దూసుకెళ్తున్నాడు. చెన్నై వరుస ఓటములతో ఇబ్బంది పడుతున్న నూర్ అహ్మద్ మాత్రం రాణిస్తున్నాడు. మూడు మ్యాచ్లలో తొమ్మిది వికెట్లతో అత్యధిక వికెట్ల జాబితాలో టాప్ ప్లేస్లో కొనసాగుతున్నాడు.